వేణు ఒక సాధారణ ఉద్యోగి. హైదరాబాద్లో పనిచేస్తూ అప్పుడప్పుడు తన మిత్రులతో ఎంజాయ్ చేసే వ్యక్తి. ఒకరోజు రాత్రి అతను తన కార్లో తన ఊరికి వెళ్తూ ఉంటాడు. హైవే మీద ట్రాఫిక్ తక్కువగా ఉండటంతో వేణు మ్యూజిక్ వింటూ హాయిగా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అయితే ఓ మూలమలుపు దాటి కొంత దూరం వెళ్ళగానే రహదారి మధ్యన ఒక మహిళ కనిపిస్తుంది. తెల్లటి చీర కట్టుకున్న ఆమె వేణు కారును ఆపమని సంకేతం చేస్తుంది. రాత్రి 12 గంటల సమయం. అయినా ఆమెను అలా వదిలేయడం కరెక్ట్ కాదనుకుని కారును ఆపి గ్లాస్ తీసి అడుగుతాడు. ఏమైంది అక్కా? ఎవరైనా ప్రాబ్లంలో ఉన్నారా? ఆమె ఎలాంటి సమాధానం చెప్పకుండా వెనక్కి తిరిగి నడవటం మొదలుపెడుతుంది. వేణుకు కొంచెం గందరగోళంగా అనిపించింది. ఆమెను వెంబడించాలి అన్న ఆలోచన వచ్చింది. అతను కారును పార్క్ చేసి వెనుకే నడవసాగాడు. అడవి ప్రాంతంలోకి కొంచెం లోపలికి వెళ్ళాక ఆ మహిళ ఒక్కసారిగా ఆగిపోయి వేణువును చూసి చిరునవ్వు నవ్వింది. కాని అది సాధారణ నవ్వు కాదు. ఏదో భయంకరమైనదిగా ఉంది. ఒక్కసారిగా ఆ ప్రాంతం చీకటిగా మారిపోయింది. వేణుకు గుండెల్లో రైలు దూసినంత పనైంది. అతను వెనక్కి తిరిగి పరుగెత్తబోయాడు. కాని అతని కాళ్లు కదలడం లేదు. ఆమె అతని వైపుగా ముందుకు వచ్చి నెమ్మదిగా చెవిలో చెప్పింది, ఇదే నా చివరి ప్రయాణం. నువ్వు కూడా రావాలిగా. అప్పటికీ వేణు అరవడానికి ప్రయత్నించాడు. కాని గొంతులో శబ్దం రాలేదు. ఆ తర్వాత ఏం జరిగిందో ఎవరికీ తెలియదు. మరుసటి రోజు ఉదయం వేణు కారు హైవేపై ఖాళీగా నిలబడి ఉంది. కాని అందులో ఎవ్వరూ లేరు. ఇంకా ఎవరో అదే రహదారిలో ప్రయాణించినప్పుడు అర్ధరాత్రి ఒక తెల్లటి చీర కట్టుకున్న మహిళ వారిని ఆపమని సంకేతం చేస్తుందట. నువ్వు చూస్తే ఆపుతావా?